ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన తండ్రి గారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఈరోజు నేను చెప్పినట్టే నీకు జరగబోతుంది. కొంచెం ఓపికతో విను. నీ జీవితం ఎలా ఉండబోతోందో నీకే చూపిస్తాను, వింటావు కదా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు బాబాగారు ఏదైతే చెబుతున్నారో అదే విధంగా జరుగుతుందని, తన బిడ్డల యొక్క భవిష్యత్తును వారి కళ్ళకు కట్టినట్టు చూపిస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. అయితే బాబాగారు ఏ బిడ్డలను ఉద్దేశించి ఈ సందేశం చెబుతూ ఉన్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందామండి. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, ఈరోజు నీకు చెప్పినట్టుగానే నీ జీవితం ఉండబోతోందమ్మా. ఈ తండ్రి ఏ విధమైనటువంటి జీవితం నీకు అందిస్తారు, ఏ విధమైనటువంటి భవిష్యత్తు నీకు అందిస్తానని చెబుతారు, అదే విధంగా నీ జీవితంలో జరుగుతుంది. ధైర్యంగా ఉండు. నువ్వు ఎదురు చూసేది నీకు దొరుకుతుంది తల్లి. అంతా కూడా, ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయము నేను చెప్పింది చెప్పినట్టే జరిగి తీరుతుంది. నీ సాయి మాటలు ఫలించబోతున్నాయి బిడ్డ. కొంచెం ఓపికతో ఎదురు చూడు. తరువాత జరిగేది చూసి నువ్వే ఆనందిస్తావు తల్లి. చూడమ్మా, నా బిడ్డల కోసమే నేను అవతరించాను. వారికి ఎలాంటి ఆపద రాకుండా చూసుకునే బాధ్యత నాది. వారి చుట్టూ నేను ఒక రక్షణలా నిలబడి ఉంటాను. వారి చెయ్యి పట్టుకుని నేను నడుస్తూ ఉంటాను. అలాంటిది నేను చెప్పినట్టు జరగకపోతే ఈ ప్రపంచమే స్తంభించిపోతుంది తల్లి. ఇది విధిరాత. అందుకే నువ్వు నా బిడ్డవయ్యి నా మాటలు వింటూ ఉన్నావమ్మా.
నేను ఎవరు అనేది ఈ చరిత్రకు కూడా తెలియదు తల్లి. నేను ఎందుకు పుట్టానో, ఎక్కడ పుట్టానో కూడా నీకు తెలియదు కదా. కానీ నీకు నాకు మధ్య ఒక అనుబంధం ఏర్పడింది. మన మధ్య ఒక బంధం బలపడింది తల్లి. నేను ఎవరని నన్ను తండ్రి అని పిలుస్తూ ఉన్నావు? అదే నీకు నాకు మధ్య ఉన్న అనుబంధం, పూర్వజన్మ బంధం తల్లి. జన్మజన్మల బంధం మనది. నువ్వు చేసిన పుణ్యాలు దానాలు వలన నేను నీకు ఈ జన్మలో ఒక తండ్రిగా, ఒక గురువుగా దొరికాను బిడ్డ. నీ సమస్యలన్నీ కూడా నేను అనుభవిస్తాను. నీ కష్టాలన్నీ నేను మోస్తాను. నువ్వు పడే వేదన నేను అనుభవిస్తాను తల్లి. నువ్వు పడే వేదన నుండి నిన్ను పూర్తిగా తప్పించడానికే నేను నా బిడ్డ కోసం వచ్చాను. చూడమ్మా, అప్పుడప్పుడు సందేశాలు, కొన్ని సంకేతాలు, ఇంకా అవసరమైనప్పుడు సాయం కూడా నేను చేస్తూనే ఉన్నాను తల్లి. సాయి అని నీ పిలుపు కోసం పడిగాపులు కాస్తూ ఉంటాను బిడ్డ. ఎందుకంటే నా బిడ్డలు నా దగ్గరకు ఎప్పుడు వస్తారు, నాతో వారి విషయాలు ఎప్పుడెప్పుడు పంచుకుంటారో, నన్ను ప్రేమగా ఏది అడుగుతారో, నేను ఏది ఇవ్వగలను, వారి కళ్ళల్లో సంతోషం చూడాలని నేను పడిగాపులు కాస్తూ ఉంటాను. చూడమ్మా, ఇదిగో ఇప్పుడు కూడా నీకొక మాట చెప్పడానికే నేను వచ్చాను తల్లి. అదేంటంటే, నువ్వు ఒక పని కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అది తప్పక నిన్ను చేరుతుందని చెప్పడానికే వచ్చాను. అది నేనే తీసుకువస్తానమ్మా. ఆ దారిని కూడా నేనే చూపిస్తాను బిడ్డ. ఆ పనిని వదలకుండా పూర్తి చెయ్యి. అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా అనవసరమైన నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు తల్లి. నీ జీవితానికి ఏం కావాలో నాకు తెలుసు. అది ఎప్పుడు ఇవ్వాలో కూడా నాకు తెలుసు. నేను నీకు అన్నీ మంచే చేస్తానని పూర్తిగా విశ్వాసముంచు. ప్రతిరోజు ఈ తండ్రి నామాన్ని స్మరిస్తూ ఉండు. నేను నీ వెంటే, నీతో పాటే ఉంటాను బిడ్డ. నన్ను ఎవ్వరూ కూడా ఆపలేరమ్మా. నేను ప్రతి చోట జీవిస్తూ ఉంటాను. ప్రతి పరమాణువులో నేనుంటాను. మొట్టమొదట నువ్వు ఎవరు అని తెలుసుకో. నీ మనసును ధైర్యంగా ఉంచుకో. నిన్ను నువ్వు మార్చుకో తల్లి.
సాయి అని నువ్వు నన్ను పిలవగానే నేను నీ వెనక నడిచేస్తానమ్మా. నీ వెంటనే నడుస్తాను బిడ్డ. నా బిడ్డ చెయ్యి పట్టుకుని మరీ నడుస్తాను. ఆ క్షణం నీ కర్మఫలాన్ని అన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలు చేస్తాను బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు వాటికి సరిపోతాయి. పశ్చాత్తాపపడుతూ ఉన్నావు కదమ్మా, తెలియక చేసిన పాపాలు బాబా, వీటి నుండి నన్ను కాపాడండి అని నన్ను అడుగుతూ ఉన్నా. తప్పకుండా రక్షిస్తాను తల్లి. ఎందుకంటే పశ్చాత్తాపానికి మించిన శిక్ష ఈ ప్రపంచంలోనే ఏదీ లేదమ్మా. నీ మనసులో నువ్వే ఎంతో కుంగిపోయావు తల్లి. అలాంటి నీకు నీ కష్టాలన్నీ పోయాయని చెప్పడానికే ఈరోజు నీ ముందుకొచ్చాను. నీ కష్టాలన్నీ స్వయంగా నా చేతులతో తీసేశాను బిడ్డ. నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు నచ్చినట్లు నువ్వు జీవిస్తావమ్మా. నా దగ్గర కోరిన సంపద నిన్ను తప్పక చేరుతుంది తల్లి. ఇక ఏమాత్రం దిగులు పడకు. నువ్వు ఎదురు చూసే జీవితాన్ని నువ్వు జీవిస్తావు. అన్నీ జరుగుతాయి, నేను చెప్పినట్టే జరుగుతాయి బిడ్డ. నీ ఉదయాన్ని మంచి మనసుతో మొదలుపెట్టు. ఈరోజు ప్రశాంతంగా నీ బాబా మాటలు విని నిద్రించు. నేను నీకు కొన్ని మంచి సందేశాలతో నీ ముందుకు వస్తానమ్మా. అప్పుడు నీకే అర్థమవుతుంది నీ బాబా నీకు చెప్పింది చేస్తారని. రేపు ఉదయం నుంచి నీ జీవితంలో కొత్త మార్పులు జరుగుతాయి తల్లి. ప్రశాంతమైన జీవితాన్ని నువ్వు జీవించబోతూ ఉన్నావు. చూడు బిడ్డ, రేపటి నుండే నీకు నమ్మకం కుదిరే కొన్ని సంఘటనలు నీ జీవితంలో జరిపిస్తాను. ఇక నీ ముఖం ఆనందంతో వెలిగిపోతుందమ్మా. ఒక చిన్న రవ్వంత నమ్మకమైన నీ మనసులో వస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదు బిడ్డ. నీ బాబా నీకు చెప్పినట్టు జరుగుతుంది. ఖచ్చితంగా నీ జీవితంలో మార్పులు వచ్చే తీరుతాయి. నీ బాబాకు ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధంగా ఉండు తల్లి. కాకపోతే కొంచెం ఓపికగా ఉండు చాలు. అన్నీ నేను చెప్పినట్టే జరుగుతాయి. వాటిని నీ కళ్ళతో నువ్వే చూస్తావు బిడ్డ.
అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదించారండి. అతి త్వరలోనే తన బిడ్డల యొక్క ముఖం ఆనందంతో వెలిగిపోతోందని బాబాగారు అంటూ ఉన్నారు. రేపటి రోజున ఈరోజు సాయంత్రం బాబాగారి సందేశం విని ప్రశాంతంగా నిద్రించమని, రేపటి రోజు నుంచి మీ జీవితంలో కొత్త మార్పు వస్తుందని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ మార్పు మీకే తెలుస్తుంది. ఆ వచ్చిన మార్పు వల్ల మీ ముఖం ఆనందంతో వెలిగిపోతుంది బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు. రేపటి రోజున బాబాగారిపై ఉన్నటువంటి నమ్మకం మరింత పెరుగుతుందని కూడా బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఫ్రెండ్స్, దీనికి అంతటికీ కావాల్సింది ఒక్కటే ఒక్కటే, మనం శ్రద్ధా సబూరితో ఉండటం, బాబాగారి పైన విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండటం. ఈరోజు బాబాగారి సందేశం వినండి. ఆ సందేశం వింటూనే బాబాగారిని తలుచుకుంటూ ఆ తండ్రిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తూ మీరు నిద్రించండి. రేపటి ఉదయాన్ని ప్రశాంతంగా ప్రారంభించండి. ఆ మార్పు అనేది రేపే మీకు తెలుస్తుందని బాబాగారు అంటూ ఉన్నారు. కనీసం రవ్వంత మార్పు అయినా సరే నీ జీవితంలో నువ్వు తప్పకుండా చూస్తావు బిడ్డ. ఆ మార్పుని చూశాక నీకు అర్థమవుతుంది, నా బాబా నాకు చెప్పింది చేస్తున్నారని అని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. మన జీవితంలో మనం ఏది సాధించాలన్నా, కోల్పోయినవి ఏవైనా సరే అవి మనం తిరిగి పొందాలన్నా సరే మనకు ఉండవలసినది బాబాగారి పైన నమ్మకం, ఆ తండ్రి చెప్పినట్టు సబూరి శ్రద్ధ. ఇవి గనుక ఉంటే మనం బాబాగారిని ఏదైతే అడిగామో, ఏ కోరికలు ఆ తండ్రి పాదాల దగ్గర మనం పెట్టామో ఆ ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుతుందండి. ఒకటి కాదు, రెండు కాదు, మనం ఎన్ని కోరికలు కోరితే అన్ని కోరికలు బాబాగారు నెరవేరుస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు. మనం కోరిన కోరిక న్యాయమైనదైతే దానికోసం ప్రతిరోజు మనం శ్రమిస్తూ ఉంటే, ఎలాంటి ప్రయత్న లోపం లేకుండా ప్రతిరోజు మనం ఒక్క అడుగైనా దాని వైపు వేస్తూ ఉంటే అందులో మనం గెలిచి తీరుతామండి. తప్పకుండా ఆ తండ్రే మనల్ని గెలిపించుకొస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు. మరొక విషయం ఏంటంటే బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు, మీరు తెలియక కొన్ని తప్పులు చేశారమ్మా, దా వాటి వల్ల మీరు తెలిసి చేసినా తెలియక చేసినా సరే ఈ ప్రపంచంలో మనం ఉన్నంత వరకు కూడా ఆ కర్మలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి బిడ్డ. ఆ కర్మలను సైతం నేను తొలగించేస్తున్నాను. ఎందుకంటే ఆ తప్పు చేశామని నువ్వు నీకు తెలిసిన తరువాత నువ్వు ఎంతో పశ్చాత్తాపడ్డావు. ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు. ఇక చాలు. ఈ జీవితంలో పశ్చాత్తాపానికి మించినటువంటి శిక్ష ప్రపంచంలోనే ఏదీ లేదు. అలాంటి పశ్చాత్తాపానికి నువ్వు గురయ్యావు కాబట్టి, ఇప్పుడు కూడా ఆ తప్పు గురించి ఆలోచించి బాధపడుతూ ఉన్నావు కాబట్టి, ఆ పాపాల నుంచి కూడా నీకు విముక్తిని ప్రసాదిస్తున్నాను బిడ్డ అని తన బిడ్డలకు బాబాగారి విధంగా చెబుతూ ఉన్నారండి. ఆ తండ్రి ప్రేమ అనేది ఊహాతీతం. మనం ఊహించలేం. ఆ తండ్రి ప్రేమ, కరుణ, అనురాగం అనేవి మన ఊహకే అందం. ఎందుకంటే తన బిడ్డల కోసం తాను చనిపోవడానికి కూడా సిద్ధపడతారండి. మనం చూసే ఉన్నాం బాబాగారు ఎందుకు చనిపోయారంటే తన బిడ్డకున్నటువంటి రోగాన్ని తాను తీసుకుని తన మరణాన్ని సైతం తను ఆహ్వానించి, స్వయంగా తనే ఆహ్వానించి తను చనిపోయారు. అంటే అంత ప్రేమ తన బిడ్డల మీద బాబాగారికి. ప్రాణాన్ని తృణప్రాయంగా వదిలేసినటువంటి ఆ తండ్రి తన బిడ్డల కోసం ఏది చేయడానికైనా సిద్ధపడతారండి. అలాంటిది ఆ తండ్రినే సర్వస్వం అని నమ్ముకున్నటువంటి తన బిడ్డల చెయ్యి ఎప్పుడూ కూడా జీవితంలో ఏ ఒక్కరోజు కూడా ఆ తండ్రి వదలరు. ఈ నమ్మకం ఎవరికైతే ఉంటుందో, బాబాగారు చెప్పినటువంటి ఆ శ్రద్ధ సబూరి ఎవరైతే పాటిస్తూ ఉంటారో, ఆ తండ్రి నామస్మరణ ఎవరైతే చేస్తూ ఉంటారో, ఆ తండ్రిని ఎవరైతే ప్రతిరోజు పూజించుకొని వారి గుండెలలో నిలుపుకొని ఉంటారో ఆ బిడ్డల వెంటే బాబాగారు ఉంటారు. ఆ బిడ్డల గుండెలలోనే ఒక గుడి కట్టుకొని ఉండిపోతారు ఆ తండ్రి. ఈ సందేశం విన్న తరువాత బాబాగారి పైన నమ్మకాన్ని పెంచుకోండి. రేపటి రోజున తప్పకుండా మీ జీవితంలో ఒక మార్పు జరుగుతుంది. ఆ మార్పు జరిగిందంటే బాబాగారు ఇచ్చినటువంటి సంకేతం మీకోసమే. మీ జీవితాన్ని అతి త్వరలోనే ఆ తండ్రి మార్చబోతూ ఉన్నారు. మీ పాప కర్మలన్నీ కూడా రేపటితో తొలగిపోబోతూ ఉన్నాయని మీరు అర్థం చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.